Hello friends, welcome to Honey GS academy. So మనకి స్పోర్ట్స్ current affairs ఇది 2025 అనగా జనవరి మాసం నుంచి ఏప్రిల్ వరకు జరిగిన కరెంట్ అఫైర్స్లో ఉన్న స్పోర్ట్స్ అంశాలు మనం తీసుకొని డిస్కస్ చేస్తున్నాం. స్పోర్ట్స్ current affairs మీద ప్రశ్న వస్తే మీరు ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. సో ఫస్ట్ మీకు ఇది చదివేందుకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. నాకు ఒక 2 అవర్స్ టైం పట్టింది దీన్ని నోట్స్ తయారు చేయాలంటే. ముఖ్యంగా మనము క్రికెట్, హాకీ, ఫుట్బాల్, టెన్నిస్ అని చెప్పేసి అట్లా విడదీసి రాయాలి. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అని చెప్పేసి, వింటర్ గేమ్స్ అని చెప్పేసి, యూనివర్సిటీ గేమ్స్ అని చెప్పేసి విడదీసి రాయాలి. సో మీకు నేను నోట్స్ని ఈజీగా చేసిన దీన్ని మీ ప్రిపరేషన్ లోపల మంచిగా ఉపయోగించుకోండి. రానున్న ఏపీ డిఎస్సి కావచ్చు, ఏపీ పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ కావచ్చు, లేదా గ్రూప్ 2 కావచ్చు. సో మీకు క్విక్ రివిజన్ కోసం అయితే యూస్ఫుల్ అవుతుంది. సో ఫస్ట్ చూస్తే ఖేలో ఇండియా గేమ్స్ తరచుగా ఎగ్జామ్లో వస్తుంది కాబట్టి మనం ఫస్ట్ దాన్ని తీసుకుంటున్నామండి. సో మనం హనీ జీఎస్ అని చెప్పేసి నోట్స్ మీద పేరు రాయట్లే అని చెప్పేసి ఒక అభ్యర్థి గుర్తు చేసిండు. సో ఇప్పుడు రాయడం జరిగింది. సో మనము ఆ పైన స్టాంప్ వేస్తారు కదా, అట్లా స్టాంప్ మనం వేయము, మీ ప్రిపరేషన్ చాలా ఇబ్బంది అవుతుంది అది. ఖేలో ఇండియా గేమ్స్ అని చెప్పేసి చూస్తే పారా గేమ్స్ అండి. సో ఫస్ట్ మీకు గుర్తుపెట్టుకోండి, ఈ హోస్ట్ కంట్రీ వస్తుంది, I mean host చేసిన రాష్ట్రం వస్తుంది, దాంతోపాటు మస్కట్ వస్తుంది, ఫస్ట్ ర్యాంక్ ఎవరని చెప్పేసి వచ్చింది ఇంతకుముందు ప్రీవియస్ పేపర్ చూస్తే గిట్ట. It is second edition అండి, చెప్పలేం, అట్లా కూడా రావచ్చు. సో న్యూఢిల్లీ హోస్ట్ చేసింది, మస్కట్ ఉజ్వాల, అక్కడి స్పారో పిచ్చుక వెరీ ఫేమస్. సో మీరు ట్యాగ్లైన్ చూస్తే ఛాంపియన్స్ బియాండ్ లిమిట్స్ అని చెప్పేసి తీసుకున్నాం. First rank goes to Haryana, second Tamil Nadu, third UP అని చెప్పేసి. సో ఫస్ట్ హర్యానా సరిపోతుందండి. నెక్స్ట్ వింటర్ గేమ్స్ అండి, ఇది 5th edition. So మీకు లడఖ్ అండ్ జమ్మూ కాశ్మీర్ హోస్ట్ చేస్తుంది. మస్కట్ స్నో లియోపార్డ్ ఈజీగా గుర్తుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ట్యాగ్ లైన్ మనకి we are waiting అని చెప్పేసి ఉన్నది. So first place goes to Indian Army అని చెప్పేస్తుంది. So Telangana Nayana Sri Talluri very famous. In fact Telangana వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి. హైట్రిక్ గోల్డ్ వచ్చింది స్పీడ్ స్కేటింగ్ లోపల. స్పోర్ట్స్ current affairs లోపల విశ్లేషణ అంటూ ఏమి ఉండదండి. సో మీరైనా చదువుకోవచ్చు, వీడియో చూడకపోయినా పెద్ద ఇబ్బంది ఇక్కడ ఏమీ లేదు. బట్ ఒకసారి చూస్తే వింటే కొంచెం ఎక్కువ గుర్తుంటుంది. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అని చెప్పేసి మీకు మే మంత్ లోపల, సో మే 15 current affairs మనం డిస్కస్ చేసినాం కదా పొద్దున. మే 15 నాడు మనకి పూర్తి అయిపోయింది. మే 16న పేపర్లో పూర్తిగా ఇవ్వలేదు, బట్ మనం వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకోవడం జరిగింది. 7th edition. So Bihar host చేస్తుంది. Maharashtra first, Telangana 12th, AP 18th. Telangana AP place ఏం అడగట్లే. సో మొత్తం మీద మీకు ఇక్కడ ఈ స్పోర్ట్స్ని వెరీ ఫస్ట్ టైము సో ఇక్కడ జాబితా లోపల చేర్చడం జరిగింది. ఇది కొంచెం గుర్తుపెట్టుకోవాలి. లోగో కేల్కే రంగ్ బీహార్ కే సంగ్ అని చెప్పేసి, మస్కట్ గజ సింహం అని చెప్పేసి ఒక పౌరాణిక జీవి, సింహం వంటి బలము ఏనుగు వంటి తెలివి అని చెప్పేసి ఆ మస్కట్ తీసుకోవడం జరిగింది అట. సో నెక్స్ట్ స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్లో మీ క్రికెట్ అండి. క్రికెట్లో జరిగిన అంశాలు ఒక దగ్గర చేర్చి రాయడం జరిగింది, మీ ప్రిపరేషన్ ఈజీ అవుతుందని చెప్పేసి. సో వైభవ్ సూర్యవంశీ రాజస్థాన్ రాయల్స్ తక్కువ వయసులోనే సెంచరీ చేసిన ఆటగాడు, ఐపీఎల్లో కావచ్చు, టీ20లో కావచ్చు. తర్వాత ఇంకా నెక్స్ట్ మ్యాచ్లో ఏమీ ఆడలేదు. That is the cricket for you అని చెప్పేసి చెప్పవచ్చు. ఒక రోజు సెంచరీ చేస్తాం 30 బాల్స్లో, మరొక రోజు డక్అవుట్ అయిపోతాం. సో ఎప్పుడైనా సరే ప్లేయర్స్ పెద్దవాళ్ళు కాదు, క్రికెట్ కంటే ఎవరు గొప్ప వాళ్ళు కాదు, ఆటే గొప్ప, ఆటగాళ్ళు ఆటలో భాగం అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ఉమెన్ ప్రీమియర్ లీగ్ అని చెప్పేసి, సో విన్నర్ ముంబై ఇండియన్స్ రెండవసారి, very famous question. So Ranji trophy Vidarbha మూడోసారి గెలుచుకుంది. ఛాంపియన్ ట్రోఫీ, సో ఇది వెరీ ఫేమస్ క్వశ్చన్ అండి, మనం క్వశ్చన్ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఛాంపియన్ ట్రోఫీ నుంచి. సో ఇదే ఇయర్ కాబట్టి ప్రశ్న వస్తుంది. ప్రచారకర్త Shikhar Dhawan, why because ICC tournament లోపల మంచిగా ఆడే ఆటగాడు కాబట్టి ఆయన్ని తీసుకోవడం జరిగింది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ సక్సెస్ రేట్లో శిఖర్ ధావన్కి సింహభాగం ఉంటుంది. వాళ్ళిద్దరూ నిలదొక్కునేంత వరకు ఈయన ఫాస్ట్గా ఆడాడు అంతకుముందు. సో హోస్ట్ పాకిస్తాన్ దుబాయ్ చేసింది, రెండు దేశాలు చేసినాయి. మనం పాకిస్తాన్ పోం కాబట్టి సో మన అన్ని ఆటలు దుబాయ్ లోపల ఆడటం జరిగింది. ఎవరైనా దుబాయ్కి రావాల్సిందే, మనతో ఆడాల్సిందే. విన్నర్ ఇండియా మూడోసారి. So player of the match Rohit Sharma, కొంచెం ఫోకస్ చేయండి, సిరీస్ పెద్ద అవసరం లేదు. ICC under 19 women world cup అనేది సో మలేషియా హోస్ట్ చేసింది, ఇండియాకు వరుసగా రెండోసారి వచ్చింది. నెక్స్ట్ దీంట్లో player of the tourney Gongadi Trisha, Telugu అమ్మాయి కాబట్టి కొంచెం గుర్తుపెట్టు, ఈమె సెంచరీ కూడా వేసిందండి ఈ T20 లోపల. నెక్స్ట్ సో బీసీసీఐ వార్షిక అవార్డ్స్ అని చెప్పేసి 1 ఇయర్కి ఒకసారి ఇస్తుంది. ఈ ఫేమస్ అవార్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఐసీసీ కూడా అవార్డ్స్ ఇస్తుంది. సో బీసీసీఐ మీన్స్ మన Indian cricket board, ICC means international cricket board అని చెప్పేసి పిలుస్తాం. సో పాలి ఉమ్రిగర్ అవార్డు అంటే బెస్ట్ క్రికెటర్ అవార్డు, ఇది బుమ్రాకి వచ్చింది. ఉమెన్లో Smriti Mandhana, very famous lady. Next జీవితకాల సాఫల్య పురస్కారం అని చెప్పేసి life time achievement award CK Naidu అని చెప్పేసి పిలుస్తాం, అవార్డు పేరు సచిన్కి వచ్చింది. సో డెబ్యూట్ అంటే కొత్తగా వచ్చిన ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్ అని చెప్పేసి మంచిగా అవార్డు వచ్చింది. స్పెషల్ అవార్డు గోస్ టు అశ్విన్కి.
అశ్విన్ గెలిపించిన మ్యాచ్లు సచిన్ కూడా కోహ్లీ కూడా గెలిపించలేదు టెస్టులలో, బట్ పేరు రాదు, కామన్ అది. నెక్స్ట్ ఐసీసీ అవార్డు అండి. సో ఫస్ట్ బెస్ట్ క్రికెటర్ అని చెప్పేసి గ్యారీఫీల్డ్ సోబర్స్ ట్రోఫీ ఇస్తారు Bumrah. So women Melie Kerr New Zealand. టెస్టులలో కూడా బుమ్రానే. సో మన వాళ్ళు కొంచెం ఫోకస్ చేయండి. మన వాళ్ళు అయితే వన్డేలో మెన్లో ఒమ్రాజేకి వచ్చింది. సో ఆఫ్ఘనిస్తాన్ కాబట్టి ఇక్కడ బాంబులు కాదు బ్యాట్స్మెన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. కొంచెం ఆఫ్ఘనిస్తాన్ కాబట్టి మన ఎగ్జామ్లో ప్రశ్న వస్తుంది. ఉమెన్ మళ్ళీ Smriti Mandhana, so left hand batswomen. T20లో men Arshdeep Singh మనోడే, ఉమెన్ మేలీ కేర్. ఇగో ఇద్దరు కూడా అంటే ఈ ఇయర్ టోర్నమెంట్లో ఉన్న ట్రోఫీ T20లో ఉమెన్ ఇద్దరే మీకు కనిపిస్తున్నారు, సేమ్ కనిపిస్తున్నారు కాబట్టి మీకు ఈజీ గుర్తుంటుంది. ఎమర్జింగ్ ప్లేయర్ అంటే ఇన్ఫ్యాక్ట్ వర్ధమాన ఆటగాడు అంటే ఇప్పుడిప్పుడే వస్తున్నాడు. సో మెండిస్ శ్రీలంక అని చెప్పేసి. So best umpire Richard Illingworth అని చెప్పేసి పిలుస్తాం. ఇవి రెండు మన నోట్స్లో లేవండి, అంటే మంత్లీ మ్యాగజైన్లో లేవు, ఒకసారి యాడ్ చేసుకుంటే చేసుకోండి. నేను మళ్ళీ ఐసీసీ వెబ్సైట్లోకి వెళ్ళి రాయడం జరిగింది, ఎందుకంటే ప్రశ్నలు డెప్త్గా వస్తున్నాయి కాబట్టి. సో నెక్స్ట్ స్పోర్ట్స్ అండి, ఇది హాకీ. సో ఈ మెన్ ఆసియా హాకీ అని చెప్పేసి రాజ్గిర్ బీహార్ హోస్ట్ చేస్తుంది ఆగస్ట్ లోపల. Hockey India league, so first ఇది మీకు ఐపీఎల్ లెక్క ఈ హాకీ లోపల కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. సో ఉమెన్ వచ్చేసి ఒడిషా వారియర్స్, మెన్ వచ్చేసి Bengal Tigers. Hockey India national championship, ఇది మామూలుగా మీకు నేషనల్ ఛాంపియన్షిప్ రాష్ట్రాల వారీ జరుగుతుంది కదా. సో ఉమెన్ జార్ఖండ్, మెన్ వచ్చేసి పంజాబ్. ఇదేమో ఒక లీగ్ అండి, ఇదేమో స్పోర్ట్స్. ఇది గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది, ఇదేమో జస్ట్ ఒక ప్రైవేట్ లీగ్ అని చెప్పేసి, జస్ట్ లైక్ that IPL. ఇదేమో రంజీ ట్రోఫీ లెక్క అనుకోండి క్రికెట్తో పోల్చితే. నెక్స్ట్ టెన్నిస్ అండి, మీకు ఆస్ట్రేలియా ఓపెన్ ఒకటి అయిపోయింది. ఇక్కడ మనకి వింబుల్డన్ ఇంకా వస్తాయి, ఫ్రెంచ్ ఓపెన్ అని చెప్పేసి వస్తుంది. సో ఆస్ట్రేలియా లోపల మీకు ఆస్ట్రేలియా ఓపెన్ ఇది. జానిక్ సిన్నర్ ఇటలీ వ్యక్తి, లాస్ట్ ఇయర్ కూడా ఇతనికి వచ్చింది ఆస్ట్రేలియా ఓపెన్. సో ఉమెన్లో చూస్తే మాడిసన్ కేస్ అని చెప్పేసి యూఎస్ఏ, ఈమెకు ఫస్ట్ గ్రాండ్ స్లామ్ టోర్నమెంట్ ఈమెకి. సో కాబట్టి రెండు గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి స్పోర్ట్స్ లోపల. నెక్స్ట్ రికార్డ్స్ అంటే ఇక అన్ని గేమ్లు కలిపివి, క్రికెట్, హాకీ, టెన్నిస్ కాకుండా. Hitesh Gulia world boxing cup 25 లోపల గోల్డ్ వచ్చింది ఫస్ట్ కాబట్టి ఇండియన్ లోపల గుర్తుపెట్టుకోవాలి. So Vijay Veer shooting world cup లోపల 25 మీటర్స్ ర్యాపిడ్ ఫైర్ లోపల గోల్డ్ వచ్చింది ఫస్ట్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. మనం ఇంతకుముందు 10 మీటర్స్ లోపల చాలా వచ్చినాయి, 25 మీటర్లు ఫస్ట్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో ప్రపంచ పారా అథ్లెటిక్స్ న్యూఢిల్లీ హోస్ట్ చేసింది very first time, first time goes to our India. Kabaddi world cup first time UK host చేసింది, outside Asia very first time. So men women India గెలుచుకున్నాయి. శరత్ కమల్ in fact వెళ్ళిపోయిండు. So table టెన్నిస్కి very famous, Olympic 5 times attend అయ్యిండు.
ప్యారిస్ ఒలింపిక్స్ లోపల ప్రారంభ ఉత్సవం లోపల భారతదేశ పతాకధారిగా వ్యవహారం చేసిండు. 26 FIFA World Cup USA, Mexico, Canada host చేస్తుంది. రష్యా, కాంగో మీద బ్యాన్ చేయడం జరిగింది. అందుకు మీకు వార్తల్లో అయితే వచ్చింది. సో నెక్స్ట్ ప్రపంచ జూనియర్ చెస్ అని చెప్పేస్తుంది. ప్రణవ్ వెంకటేష్ గెలుచుకున్నాడు. సో బెంగళూరు, ఇండియా అని చెప్పేసి పిలుస్తాం. వెరీ ఫేమస్ క్వశ్చన్, గుర్తుపెట్టుకోవాలి. వల్లభ జోషుల శ్రీరాములు అని చెప్పేసి 101 వయసు లోపల ప్రపంచ మాస్టర్ అథ్లెటిక్స్ లోపల 3 గోల్డ్ వచ్చినాయి, javelin, discus and shot put అని చెప్పేసి. సో మీకు 101 వయసు లోపల లేవడం ఎక్కువ అంటే లేచి ఆడిండు కాబట్టి ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తుంది. సో ముఖ్యంగా ఆస్పిరెంట్స్ మీరు కనీసం ఒక 1 అవర్ వర్కౌట్ కేటాయించండి కంపల్సరీ. బరువులు ఎత్తండి, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే. 23rd national para athletics. So Muscat వచ్చేసి ఎలిఫెంట్ హోస్ట్ చెన్నై చేసింది. Maulana Abul Kalam Azad trophy first rank goes to Chandigarh university. Santosh trophy football లోపల దేశవాళీ టోర్నమెంట్ వెస్ట్ బెంగాల్ గెలుచుకుంది. నెక్స్ట్ స్పోర్ట్స్ అండి, ఇవి బహుళ దేశాలు పాల్గొనే స్పోర్ట్స్ ఇవి. సో మీకు అదే పేజ్ ఇక్కడ పెట్టిన ఆసియా వింటర్ గేమ్స్ అండి. It is 9th edition. So host China గుర్తుపెట్టుకోవాలి. మస్కట్ బిన్ బిన్ అండ్ నీని అని చెప్పేసి టైగర్స్ పేరు. Motto dreams of winter love among Asia. Winter games కాబట్టి dreams of winter. So first rank goes to China. India no medals. So next time host చేసేది సౌదీ అరేబియా. పశ్చిమ ఆసియాలో ఫస్ట్ కంట్రీ కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 38వ జాతీయ క్రీడలు అండి. ఇవన్నీ ఎగ్జామ్లో వస్తాయి. సో ఉత్తరాఖండ్ హోస్ట్ చేసింది. థీమ్ గ్రీన్ గేమ్స్ అండి. అంటే గెలిచిన ప్రతి పతకానికి ఒక చెట్టు నాటుతారట కాబట్టి వెరీ ఫేమస్. ఐపీఎల్లో డాట్ బాల్స్ ఆడితే చెట్టు నాటుతారు. మన మహేంద్ర సింగ్ ధోని అయితే పెద్ద అడవిని నాటిండు. సో క్రీడా విభాగాలు చూస్తే 35, జట్లు వచ్చేసి 37 అండి. మస్కట్ మౌలి ఉత్తరాఖండ్ రాష్ట్ర పక్షి నుంచి మనం తీసుకోవడం జరిగింది. ట్యాగ్లైన్ సంకల్ప్ సే శిఖర్ తక్ అని చెప్పేస్తుంది. First rank goes to services sports, second rank goes to Maharashtra, third rank goes to Haryana. 26 Telangana, 18th వచ్చేసి AP. Not much important Telangana AP ranking. Next kho kho ప్రపంచ కప్ అండి. సో ఇందిరాగాంధీ స్టేడియం న్యూఢిల్లీ హోస్ట్ చేసింది ఫస్ట్ వరల్డ్ కప్ ఖోఖో లోపల. సో మీకు first rank goes to men and women కూడా ఇండియానే వచ్చింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో మస్కట్ చూస్తే తేజస్ మెన్ జట్టుకి, తారా ఉమెన్ జట్టుకి. సో నీలి రంగు అండ్ ఆరెంజ్ రంగు అని చెప్పేసి ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఈ మహిళా జట్టు కోచ్గా ఇస్లావత్ నరేష్ ఫ్రమ్ కరీంనగర్ అండి, కాబట్టి గుర్తుపెట్టుకోండి. విజయ్ హజారే ట్రోఫీ అని చెప్పేసి విజేత కర్ణాటక, అది దేశవాళీ క్రికెట్ టోర్నమెంటు. సో ఈ 2 పేజీలు ప్రతి లైన్ చదవండి, ఒక్క మార్క్ వస్తుందండి, రాసి పెట్టుకోండి. డిఎస్సి కావచ్చు, లేకుంటే స్పోర్ట్స్లో current affairs లోపల ఇది వెరీ ఫేమస్. క్రీడా అవార్డ్స్ మనకి సో the best awards అని చెప్పేసి పిలుస్తాం వీటిని. ఎంపిక కమిటీ రామసుబ్రహ్మణ్యన్, సుప్రీంకోర్టు యొక్క జడ్జి. సో మీకు ఖేల్ రత్న అని చెప్పేసి ధ్యాన్ చంద్ అండి, ఇండియాలో the best sports award అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఎందుకు ఇస్తారు అంటే outstanding performance last 4 years, last year కాదు లాస్ట్ 4 years. ఇది కూడా క్వశ్చన్ అడుగుతుంది. అవార్డు ఎవరికి ఇచ్చిన కాకుండా అవార్డు మీద ప్రశ్న వస్తుంది కొన్నిసార్లు. 25 lakh cash ఇస్తారు. సో మీకు మొత్తం మీద 4 మెంబర్స్కి వచ్చిందండి, ఒకసారి చూసుకోండి వీళ్ళ గురించి. So Gukesh chess, Harmanpreet Singh hockey captain ఇతను కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. Praveen Kumar para athlete, Manu Bhaker shooting, మొన్న ఒలింపిక్స్లో 2 వచ్చినాయి అవార్డు మెడల్స్. మీకు Paris Olympics last year current అఫైర్స్లో ఉంటుంది, 24 ఇయర్లో మన గ్రూప్లో ఉంది, ఒకసారి చూసుకోండి, ప్రశ్న వచ్చేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. వీళ్ళ గురించి ఏంటి ఒకసారి చూసుకోండి వీళ్ళ గురించి. సో అర్జున అవార్డు అంటే 32 మందికి ఇచ్చిండు, second highest sports award, good performance last 4 ఇయర్స్కి. సో ఇందులో నేను 2 టిక్ చేసిన అవి గుర్తుపెట్టుకోండి, మిగతాయి కూడా ఒకసారి చూసుకోండి కంపల్సరీ. ముఖ్యంగా మహిళల మీద ఫోకస్ చేయండి ఎగ్జామ్లో. Arjuna award life time achievement అని చెప్పేసి కొత్తగా వచ్చింది. So Sucha Singh and Muralikanth Rajaram. Next Dronacharya award అని చెప్పేసి కోచ్కి ఇస్తారు. రెగ్యులర్ కేటగిరీ బాగా చూసుకోండి, లైఫ్ టైం కేటగిరీ కూడా చూసుకోండి. సో వాళ్ళ పేర్లు ఉన్నాయి కదా, సుభాష్ రాణా, దివాలి దేశపాండే, సందీప్ సాంగ్వన్, మురళీధరన్, ఆర్మాండో అగ్నేలో. సో ఇవన్నీ స్పోర్ట్స్ current affairs లోపల విశ్లేషణ పెద్దగా ఏమి ఉండదండి, మనం చదువుకోవాల్సిందే. 12 పేజీలు అంటే మీకు 30 minutes time పడుతుంది అంతే. సో మీకు ఏపీడిఎస్సి, ఏపీపీసీ వాళ్ళకు షేర్ చేసే ప్రయత్నం చేయండి, యూస్ఫుల్ అయినట్లయితే. యూస్ఫుల్ ఇది అవుతుందండి. Why? Because మీకు ఒక దగ్గర ఉన్నాయి, ఖేలో ఇండియా ఒక దగ్గర ఉంది, పెద్ద గేమ్స్ ఒక దగ్గర ఉన్నాయి. మీకు ప్రశ్న వస్తే దీనికే వస్తుందండి. మస్కట్ అడుగుతాడు, లేకుంటే ఫస్ట్ ర్యాంక్ అడుగుతాడు, హోస్ట్ కంట్రీ అడుగుతాడు. అవన్నీ మనం కవర్ చేస్తున్నాం కదా. Thank you very much.